నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా ఎంతోమంది ఇప్పుడు మన ప్రేక్షకులు కావచ్చు, చాలామంది మన దగ్గరికి వచ్చే క్లయింట్స్ కావచ్చు, డైరెక్ట్ వాళ్ళలో చాలామంది ఇప్పుడు ఎంతోమంది అక్కలు చెల్లెళ్ళు కావచ్చు, తమ్ముళ్ళు అన్నయ్యలు ఎంతోమంది వివాహం ఆలస్యం జరుగుతుంది అని చెప్పి చాలామంది ఆడ బాధపడటం జరుగుతుంది. జాతకం బ్రహ్మాండంగా ఉందండి, కుజదోషం ఉంది, కాలసర్పదోషం ఉందండి, లేదనుకుంటే గురుబలం లేదండి, లేదంటే శుక్రబలం లేదండి, ఇలాంటి ఎన్నో మేము హోమాలు చేయించాం, అంతా చేయించాం, కానీ ఏవి ఇందులో రిజల్ట్ అనేది లేదండి, ఫలి ఫలితం అనేది మాకు రావట్లేదు ఇప్పటికి. ఎందుకు గురుగారు జాతకం ఇంత బాగుంది అంటున్నారు, మీరు చూసిన వాళ్ళు అదే అంటున్నారు, వేరే వాళ్ళు చూసినా అదే అంటున్నారు, మళ్ళీ దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతుంది అంటారు. అయితే ఈ విషయాన్ని నేను ఎన్నో సందర్భాల్లో వాళ్ళకి చెప్పాను. ఒకటమ్మా, మనం పరిహారం చేసేటప్పుడు తప్పకుండా పరిహారం చేయాలి. దాంతోపాటు ఒక రుద్రాక్షను, ఒక రత్నము, లేదనుకుంటే ఒక తాంత్రిక వస్తువు మీతోటి ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే ఆ పరిష్కారం మనం చేసినప్పుడు దాంట్లోని ఫలితం అతి శీఘ్రంగా రెండింతలు మనకు అందిస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గురువు జాతకంలో బాగాలేదు, మనం ఎన్నో పరిహారాలు చేస్తుంటాం, ఒక రత్నము ఏదో ధారణ చేయకుండా చేస్తుంటాం, అది రిజల్ట్ అనేది చాలా డిలే అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, నేను ఏదో రత్నాలు అమ్ముకోవాలని రుద్రాక్షాన్ని కాదు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన క్లయింట్కి నేను ఒకటే చెప్తాను, నా దగ్గర కొనకు నాయన, నువ్వు నువ్వు ఎక్కడైనా కొనుక్కో, కానీ అది పెట్టుకొని నేను చెప్పిన పరిహారం చేసి చూడు. ఒక నేను వస్తువు చెప్పాను, జనధనాకర్షణ కిట్ని ఇంట్లో పెట్టుకొని పరిహారం చేసుకో, నా దగ్గర కొనలక్కర్లేదు, దాంట్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతున్నాయి ఏంటిదని నేను మీకు ప్రతి ఒక్క వీడియోలో డీటెయిల్గా చెప్తున్నాను. మీరు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోండి, నా దగ్గర తీసుకోవాలని లేదు, కానీ ఆ వస్తువు ద్వారా ఫలితం ఇలా ఉంటుంది అని మాత్రమే చెప్తున్నాను తప్ప అవి అమ్ముకోవాలని కాదు. అవును అమ్ముతున్నాను, కానీ ఇతరుల కన్నా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ తక్కువ రేట్లో అమ్ముతున్నాను. ఎందుకు? నా Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులు ఎవరెవరైతే వీడియో చూస్తారో తప్పకుండా ఆ రోజు నుంచే వాళ్ళ కష్టాలు తొలగిపోయి వాళ్ళకి ప్రతిరోజులో కూడా కార్యంలో విజయం అందాలని చెప్పే ఆ ప్రొడక్ట్స్ నేను ఇంట్రొడ్యూస్ చేశాను. ఇన్ని రోజుల నుంచి మనం ఇప్పుడు దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది, ప్రోడక్ట్ మార్చామా మనం? మార్చలేదు. ఎందుకంటే వాటి ద్వారా ఎంతమంది లబ్ధి పొందుతున్నారో మనం చూస్తున్నాం కాబట్టి. కాబట్టి ఇవాళ కాన్సెప్ట్ ఏంటంటే వివాహం మగవారికి కానివ్వండి ఆడవారికి కానివ్వండి ఆలస్యం జరుగుతుంది అన్నప్పుడు మాత్రం ఈ ప్రక్రియ కనీసం ఒక ఫార్టీ డేస్ చేయాలమ్మా. దీనికి డబ్బులు ఖర్చు అయ్యేది ఏమీ లేదు. మ్యాక్సిమం నాకు తెలిసి డైలీ ఖర్చు అయితే ఒక ఐదు రూపాయలు అవుతాయి, దాని తప్ప ఎక్కువ ఏం కాదు. కానీ పరిహారం చేసినట్టయితే తప్పకుండా జాతకంలో ఎలాంటి దోషం ఉన్నా తొలగిపోయి మీరు అనుకున్న పనిలో తప్పకుండా సక్సెస్ మీ సొంతం అవుతుంది. ఏం చేయాలి గురుగారు అనుకుంటే ఈ ప్రాసెస్ జెంట్స్ అయితే కంటిన్యూ ఫార్టీ డేస్ చేయాలి. అమ్మలు అక్క చెల్లె ఎవరైనా ఉన్నా లేడీస్ అయితే మాత్రము వాళ్ళకు టూ సెషన్స్లో చేయొచ్చమ్మా. మీ మీ ప్రకారంగా మీరు చూసుకొని ప్రారంభించాలి శుక్ర శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజున. అయితే ఈ యొక్క పసుపు రంగు మనం పసుపు కొమ్మును మూడు ఇంచులు ఏదైతే తీసుకొచ్చామో దాన్ని మా దాన్ని మంచి కొంచెం శుద్ధి చేసుకొని దాన్ని కుంకుమ పెట్టేసి దాన్ని పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఎవరైతే వ్యక్తి ఈ వివాహం ఆలస్యం ద్వారా ఆలస్యం జరుగుతుందని బాధపడుతున్నారో ఆ తల కింద పెట్టుకోవాలి, వాళ్ళ పిల్లో కింద తలగడ కింద పెట్టుకొని పండుకోవాలి ప్రతిరోజు.
అయితే గురువారం రోజున మనం ఇది ఉదయం మనం ఇంట్లో పెట్టేసుకున్న తర్వాత గణపతి దేవాలయం మీకు దగ్గర ఎక్కడైనా ఉంటే గణపతి దేవాలయాన్ని విజిట్ చేయండి. మీరు గణపతికి ఏంటంటే ప్రతి వారం కూడా ఐదు పసుపు రంగు, అంటే ప్రతిరోజు ప్రతి గురువారం రోజున కూడా, అంటే గురువారం నుంచి మొదలుపెట్టాం, నలభై రోజులు చేయాలి కదా, ప్రతిరోజు కూడా ఐదు పసుపు రంగు పువ్వులు ఏదైనా పర్లేదు, గులాబీ పూల, మామూలు మన చెట్టు పూల, ఏ పూలైనా సరే కానీ పసుపు రంగు పువ్వులు ఒక ఐదు గణపతికి నై గణపతికి ఇక్కడ సమర్పించిన తర్వాత కొబ్బరి నూనెతో దీపం పెట్టేసి బెల్లం నై బెల్లం కొంచెం బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఇది మనం కనీసం ఒక నలభై రోజులు కంటిన్యూషన్గా చేయాలి. ఇది కొబ్బరి నూనె అనేది మీరు స్వచ్ఛంది వాడచ్చు, లేదంటే ఏదైనా బాటిల్ది తీసుకొని కూడా వాడచ్చు, లేదంటే కొంతమంది పట్టిస్తుంటారు కాబట్టి అది వాడినా చాలా బాగుంటుంది. మట్టి ప్రమిద కొత్తదా పాతదైనా మనకి ఇంపార్టెంట్ లేదు. ఫార్టీ డేస్ మాత్రం కంటిన్యూగా చేయాలి. ఈ మధ్యలో మనం ఎప్పుడైనా సరే కానీ ఒకవేళ ఇది చేస్తున్నప్పుడే మంచి సంబంధం మనకు వచ్చింది అన్నప్పుడు మాత్రం మనం వెళ్తున్నాం అన్నప్పుడు ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ అబ్బాయి అమ్మాయి తరఫు నుంచి ఎవరైతే మనం వెళ్ళామో వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, చుట్టాలు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఎడమవైపు వాళ్ళ ఇంటికి మనకి ఎంట్రన్స్ దగ్గర ఎడమవైపు చెప్పులు విడిచేలాగా ప్రయత్నం చేయండి. దాంతోపాటు మీరు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఏదైనా సరే కానీ బెల్లంతో చేసిన పరమాన్నం ఎవరైతే ఒక ఐదుగురు వెళ్తున్నాం ఆరుగురు వెళ్తున్నాం అన్న అందరూ కూడా కొంచెం బెల్లంతో చేసిన పరమాన్నాన్ని తిని బయలుదేరితే చాలా బాగుంటుంది. వెళ్ళిన కార్యంలో ఆ పెళ్లి ఖచ్చితంగా ఖాయం అవుతుంది. కాబట్టి ఈ ప్రక్రియ చేసి ప్రతి ఒక్కరు లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచంలాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు ఎఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి,
దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరన్నా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా.
ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి
మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు.
సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. భవిష్యక్రియ ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి భవిష్యక్రియ ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుండేది ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.